Hi sisters, restaurant colour sarees అయితే వచ్చేసాయండి. ఆల్రెడీ ప్యాకింగ్ అయితే ఎవరెవరైతే పెండింగ్ ఉందో అందరికీ ప్యాకింగ్ అయితే అవుతుంది. అవి కాకుండా ఎక్స్ట్రా మనకి 200 శారీస్ అయితే వచ్చాయి. ఇదిగోండి, మనకి రెస్టారెంట్ శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా కోసం నేను కట్టుకుని చూపిస్తున్నాను. పైన గ్యాప్ బోర్డర్ వచ్చింది, టూ సైడ్స్ కూడా ఉంటుంది, కానీ సెకండ్ వైపు ఇంకొంచెం గ్యాప్ బోర్డర్ పెద్దగా వస్తుంది అనమాట. పళ్ళు పార్ట్ అనేది ఇలా ఉంటుంది. ఓకే, Normal wash చేసుకోవచ్చు. కలంకారీ ప్రింటెడ్ లో మనకి పళ్ళు సారీ బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. అంతేకాకుండా ఇంకొకటి పోస్టల్ సర్వీస్ కూడా మనకి అవైలబుల్ ఉందండి. ఈ రోజు నుంచి పోస్టల్ వాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు మిస్ అయి ఉంటే కనుక చక్కగా ఈ సర్వీస్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. రేపు మార్నింగ్ నుంచి ఎవరెవరికైతే పోస్టల్ ఉందో అందరూ కూడా మీకు ఒకవేళ ఇన్ కేస్ పోస్టల్ అయితే పోస్టల్ అని చెప్పి మెన్షన్ చేయండి, వాళ్ళకి మేము పోస్టల్ సర్వీస్ అయితే ఇస్తాము. అలాగే లోకల్ హైదరాబాద్ వాళ్ళకి కూడా పోస్టల్ సర్వీస్ ఇస్తాము. తప్పకుండా ఈ శారీస్ని మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. చాలా స్టాక్ అయితే వచ్చింది. ఇంకా షోరూంలో ఒక 150 రూపీస్ కాదు, 150 శారీస్ అయితే ఉన్నాయంట. ఓకేనా? Love you all, thank you.